రెండు ప్లాన్లతో అన్న నిశ్చితార్థానికి వెళ్ళటం జరిగింది. ప్లాన్ ఏ ఏంటంటే, ఒకవేళ జగనన్న ఇలా ఎంటర్ అవ్వటంతో షర్మిలక్క ఇలా స్లో మోషన్లో పరిగెట్టుకుంటూ వచ్చి అన్నయ్యా అని ఇలా వాటేసుకుంది అనుకోండి, వెంటనే అన్న చూసారా మా చెల్లి నేను ఒకటే, మా చెల్లి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అంటున్నారు అందరూ, మా చెల్లిని నేను మోసం చేశాను అంటున్నారు, అది తప్పు, మా చెల్లి నా తల్లి ఎప్పుడు నాతోనే ఉంది, వీళ్ళిద్దరిని నేను చాలా బాగా చూసుకుంటున్నాను అని క్రియేట్ చేద్దాం అనుకున్నాడు. ఒకవేళ జరగకపోతే నిజంగా ఒకవేళ నిజంగానే ఒకలో ఏకలాగా సాంబార్లో సారు చారులో కరివేపాకులో తీసి పారేస్తే పిలిచి నన్ను అవమానించింది మా చెల్లి, ఇది chandrababu naidu గారి డైరెక్షన్లో నన్ను పెళ్లికి పిలిచి అవమానించింది, అలాంటప్పుడు పిలవటం ఎందుకు అని సెంటిమెంట్ డ్రామా జనాల్లో బీభత్సంగా పండించేద్దామని ప్లాన్ ఏ మరియు ప్లాన్ బి పట్టుకుని జగనన్న ఆ కార్యక్రమానికి ఎంటర్ అయ్యాడండి. అయితే ఎంటర్ అవ్వక ముందు జగనన్న చేసిన కార్యకలాపాలు ఏంటి? ఏ రోజైతే షర్మిలమ్మ వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరిందో, ఆవిడేం తెలుగుదేశంలో చేరలేదు, జనసేనలో చేరలేదు. ఒకవేళ ఈ రెండు పార్టీల్లో చేరితే అన్న ఏడుతున్నాడు అంటే అర్థం ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళకి లైఫ్ ఇచ్చిన పార్టీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికే లైఫ్ ఇచ్చిన పార్టీ. అలాంటి పార్టీలో ఆవిడ వెళ్ళి చేరిన తర్వాత ఏం చేయించాడండి జగనన్న? ఆడు మిస్టర్ బీన్ రెడ్డి గారితో అమెరికా నుంచి తిట్టించాడు షర్మిలమ్మని. షర్మిల షకీలా అని అడిగాడు. ఇంకోటి శ్రీరెడ్డి వచ్చింది. శ్రీరెడ్డి వచ్చి నాకు ఆస్తులే కావాలి, నాకు ఇలా కావాలి అని ఆవిడ ఇమిటేట్ చేస్తూ నీచాతి నీచంగా చిత్రీకరించాడు జగనన్నే. జగనన్న చెప్పకపోతే వాళ్ళు చేయరండి. ఒకవేళ వాళ్ళు చేసిన జగనన్న ఏంటి నా చెల్లిని అంటున్నారేంటి, నా తోడ పుట్టింది, చిన్నప్పటి నుంచి ఇద్దరు కలిసి పెరిగాం, అలాంటి నా చెల్లిని షకీలా అంటావారా పచ్చి ప్రభాకర్ అని అని తిడితే ఆ వీడియో డిలీట్ చేయడా? ఏమా శ్రీరెడ్డి నా నా చెల్లి జోలికే వస్తున్నావేంటి, నా తోడ పుట్టిన చెల్లి ఎందుకు అలా నువ్వు ఎక్కిరిస్తూ మాట్లాడు అంటే ఆవిడ వీడియో డిలీట్ చేయదా? ఎందుకు డిలీట్ చేయలేదు? ఎందుకంటే అన్న చెప్పలేదు కాబట్టి డిలీట్ చేయమని. పెట్టినప్పుడు పెట్టమని చెప్పాడా, లేకపోతే పెట్టమని చెప్పకుండా వాళ్ళు పెడితే చూసి ఆనందించాడా పక్కన పెడదాం. కానీ ఆ చెల్లిని అంత ఘోరంగా అవమానించారు. అవమానించడంతో పాటు జగనన్న జైల్లో ఉన్నప్పుడు ఆవిడ పాదయాత్ర చేసేటప్పుడు వైఎస్ షర్మిల అని వేయించాడు జగనన్నే. వైఎస్ షర్మిల రాజశేఖర రెడ్డి బిడ్డ అని ప్రచారం చేయించాడు. ఇప్పుడు తీరా ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరితే మీ ఇంటి పేరు వైఎస్ కాదు, మీ ఇంటి పేరు ఏదో మురమళ్ళ గర్మ ఏదో చెప్తున్నారు ఒక ఇంటి పేరు, ఆ ఇంటి పేరు కదా మీరు ఎలా వైఎస్ అని పెట్టుకుంటారు, ఆడపిల్లకి ఇంటి పేరు ఎలా వస్తుందని ఇదే జగనన్న తన పేటీఎం టీంతో ఘోరాతి ఘోరంగా అవమానించాడు ఆవిడ్ని, సొంత చెల్లిని. ఒకవేళ ఇవ్వకపోతే పోయాడండి, ఆస్తి ఇవ్వకపోతే పోయాడు, ఆఫ్ చేయండి.
ఆస్తి ఇవ్వకపోతే పోయాడు, లేదో రాజ్యసభ ఇస్తానన్నాడు ఇవ్వకపోతే పోయాడు, లేదా పార్టీలో ఏదైనా ప్రాధాన్యత ఇస్తానన్నాడు అది కూడా ఇవ్వలేదు, పక్క రాష్ట్రాన్ని తరిమేశాడు. పోనీ ఓకే, ఆవిడ బతికేది ఆవిడ బతుకుతుంది, వైఎస్ఆర్ టీపీ అని పెట్టుకుంది, ఏదో ప్రయత్నించింది, అవ్వలేదు, కాంగ్రెస్ పార్టీ దగ్గరికి వెళ్ళింది, పీసీసీ అధ్యక్షురాలు పదవి తెచ్చుకుంది ఓ నేషనల్ పార్టీలో. తెచ్చుకున్నప్పుడు ఆవిడని ఎందుకంటే అంత అవమానించడం? అంటే ఈయన ఒకటే రాజకీయం చేయాలా? ఆవిడ రాజశేఖర రెడ్డి పెట్టి కదా, ఆవిడకి రాజ రాజకీయం చేసే హక్కు లేదా? ఆవిడ చేస్తుంటే ఎంత ఘోరంగా అవమానించేసి అందరితో తిట్టించేసి, నువ్వు షకీలావే, నువ్వు వైఎస్ ఎలాగవుతావు, నువ్వు ఇంకోటి ఇంకోటి అని ఆవిడ్ని మొత్తం గేలి చేయించి పేటీఎం టీంతో ఇప్పుడు ఆ నిశ్చితార్థానికి ఇలా ముసుముసిన వాళ్ళు నడుచుకుంటూ ఇలా వెళ్తే ఆవిడ స్లో మోషన్లో పరిగెట్టుకు వచ్చేద్దా? వచ్చేసి సంకనెక్కేస్తుందా? జరిగే పని అండి ఇది. అంత గేమ్ ప్లాన్ చేశాడు అన్న. అయితే చక్కగా ఆవిడ కానీ వచ్చి ఉంటే మంచి ఫోటోలు తీసుకుని ఇక ఆ ఫోటోలు మొత్తం వైసీపీ సోషల్ మీడియా అంతా సర్క్యులేట్ చేసుకుంటారు. ఆవిడ ఇప్పుడు రాలేదు కాబట్టి ఆ వీడియోలు తీసుకుని వీడియోలు సింపతి మ్యూజిక్తో సర్క్యులేట్ చేస్తున్నారు. అంటే అన్నకి ఏదన్నా రాజకీయమే, తల్లైనా రాజకీయమే, చెల్లైనా రాజకీయమే, బంధువులైనా రాజకీయమే, పెళ్ళైనా లేదా చావైనా ఏదన్నా రాజకీయానికి వాడుకుంటాడు. పక్కాగా మీకు ఆధారాలు చూపిస్తాను రండి. ఇది వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజీలో పెట్టారు, పదిహేడు గంటల క్రితం పెట్టారు. ఇది ఏమని పెట్టారంటే, తన సోదరి వైఎస్ షర్మిల కుమారుడు వివాహ నిశ్చితార్థ వేడుక హాజరైన సీఎం వైఎస్ జగన్, గండిపేట గోల్కొండ రిసార్ట్లో జరిగిన వేడుకలో వరుడు రాజారెడ్డి, వైఎస్ రాజారెడ్డి అని రాయించడం. మళ్ళీ ఇక్కడ వధువు అట్లూరి ప్రియలకు శుభాకాంక్షలు తెలిపి ఆశీర్వదించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్, వైఎస్ భారతిరెడ్డి దంపతులు. ఇక్కడ వాటేసుకున్న ఫోటో అంటే మా ఫ్యామిలీ అంతా ఒకటే, నేను మా చెల్లికి ఏం అన్యాయం చేయలేదు, మా తల్లికి ఏం అన్యాయం చేయలేదు అని పేద ప్రజల్ని నమ్మించే ప్రయత్నం. పేదల్ని ఏమండి ఇటు చూడండి, తల్లితోటి ఎంతో ప్రేమ నాది, మా తల్లిని నేను ఎంతో గౌరవిస్తాను, మా తల్లిని ఇక ఇక ఒక దేవతలా పూజిస్తాను అనే ఒక క్రియేషన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఇప్పుడు అందరూ తిడుతున్నారు కదండి, సొంత తల్లి చెల్లిని వదిలేశాడు అతను ఏంటండి అంటున్నారని. ఈ నిశ్చితార్థాన్ని ఎలా ఉపయోగించేద్దాం, మంచి మంచి ఫోటోలు వీడియోలు తెచ్చేసి ఫుల్ పబ్లిసిటీ, గట్టి ప్రయత్నమే, పెద్ద ప్లానే. ఇక్కడ చూడండి, నిజంగా ఇలా చూస్తే అరే వాళ్ళ అన్న చెల్లెలు ఇద్దరు ఒకటే కదా. చాలామంది అంటున్నారు నాతో కూడా, రాజేష్ గారు మీరు నమ్మొద్దండి షర్మిలమ్మని, ఆ కుటుంబం అంతా ఒకటే, మీరు ఎలా సపోర్ట్ చేయొద్దండి అంటున్నారు. ఏమండి, ఇప్పుడు మనం సపోర్ట్ చేయడం వల్ల ఆవిడ కష్టంలో ఉంది కాబట్టి ఆవిడ తరఫున మాట్లాడడం వల్ల టీడీపీ జనసేన ఓటింగ్కి ఏమైనా డ్యామేజ్ వస్తుందా? మన ఓటింగ్ మనదే కదా. ఒకవేళ ఆవిడ ఎలా నిజాయితీగా ఉన్నసేపు ఆవిడ తరఫున మాట్లాడతాం. ఆవిడ వాళ్ళ వాళ్ళిద్దరు ఏదైనా ఎప్పుడైనా పరిస్థితులు ఏకమయ్యారు అనుకో, అవును అప్పుడు ఏకమయ్యారు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడటం మానేస్తాం, మనకు పోయిందే ఉంది. అయితే ఈ ఫోటో ఇలా క్లిప్ చూస్తే ఎవరైనా ఏమనుకుంటారండి, అరే అయితే ఇప్పుడు దాకా షర్మిల చెప్పింది అంత డ్రామా, షర్మిలమ్మ అయితే ఇప్పుడు దాకా మనల్ని మోసం చేయాలని ట్రై చేసింది, అన్న చెల్లెలు ఇద్దరు ఒకటే, షర్మిలమ్మ నమ్మకూడదు అని ఇప్పుడు ప్రజలందరూ ఆవిడ్ని అపార్థం చేసుకోవాలి. నిజంగా వీడియో చూస్తే మబ్బులు ఎడిపోద్ది, జస్ట్ ఇలాగెళ్ళి ఇలాగని అలా వెళ్ళిపోయాడు అంతే. ఆ గ్యాప్లో క్లిక్ చేస్తారు ఫోటో ఇది.
మరి దీన్ని ఇలా ప్రచారం చేస్తున్నారు. ఓకే, ఇది చూడండి, తండ్రి ఇది తల్లి కొడుకులు. పాపం మా తల్లి నిజంగా అమాయకురాలే. కొడుకు ఎంత పట్టించుకోకపోయినా, కొడుకు ఎంత తరిమేసినా, చెయ్య చెల్లికి ఎంత అన్యాయం చేసినా ఈ కొడుకు అనేవాడు వచ్చాడంటే ఇంక తప్పదు కదా. ఇది ఫోటో ఏమండి, ఇది ఒక ఎత్తు అయితే ఇక్కడ చూడండి, ఇది వైసీపీ సోషల్ మీడియా. అంటే సోషల్ మీడియా రెండు రకాల ప్రచారం మొదలుపెట్టింది వైసీపీయే. ఏమంటే ఇక్కడ pick of the day Salma Sultana, why ఇది వైసీపీ పేటీఎం క్యాండిడేట్. ఏమనేసారు చూడండి ఇక్కడ, పిక్ ఆఫ్ the day అంటే ఇది. మళ్ళీ ఇదే వైసీపీ వాళ్ళు మరొక ప్రచారం.
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న రాత్రి మన మన ప్రస్తుతం తాత్కాలిక అధికారిక
వెయిట్ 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 వెయిట్,
హైదరాబాద్ లో జరిగినటువంటి షర్మిల గారి వాళ్ళ కుమారుడి నిశ్చితార్థానికి వాళ్ళ భార్య గారు భారతి గారు రెడ్డి గారితో కలిసి హాజరయ్యారు. అయితే నిన్నటి నుంచి కూడా ఈవెన్ ఇప్పటి వరకు ఇంకా నెక్స్ట్ కొన్ని రోజుల పాటు ఉంటుంది అనుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ గడిపినటువంటి ఒక ఒకటిన్నర నిమిషం టైం ఉంటుందా, పోనీ రెండు నిమిషాలు అనుకోండి. అక్కడ ఉన్నటువంటి ఆ రెండు నిమిషాల సమయం, అక్కడ షర్మిల గారి ప్రవర్తన, ఈ మొత్తం ఎపిసోడ్ ఎవరికి చూసినా స్పష్టంగా అర్థమవుతుంది చాలా క్లియర్ గా. జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ చాలా చాలా ఇన్సల్టే జరిగింది. అంటే మహానుభావు నిజంగానే కొన్ని కొన్ని విషయాలు.
మహానుభావుడు అనుకో. ఎందుకు తమ్ముడు మహానుభావుడైనా సొంత చెల్లిని కూడా షకీలతో పోల్చినందుక, సొంత చెల్లికి నువ్వు వైఎస్ అని పేరు పెట్టుకోకని చెప్పినందుక, సొంత చెల్లిని కూడా శ్రీరెడ్డితో అవమానకరంగా మాట్లాడించినందుక, ఆవిడ స్లాంగ్ను అవమానిస్తూ ఎందులో మహానుభావుడు చెల్లిని ఆస్తి ఇవ్వకుండా మోసం చేసి పక్క రాష్ట్రం తరిపేసినందుక, తల్లిని కూడా గెంటేసినందుక, ఎందులో రా బాబు మహానుభావుడు? మహానుభావులారా భలేటోళ్ళు. ఇది వైసీపీయే, అది వైసీపీయే. ఓ పక్కనేమో పాజిటివ్, ఇంకో పక్కనేమో నెగిటివ్. అంటే ఇక్కడ సింపతి కావాలి, అక్కడేమో కుటుంబం అంతా ఒకటే అనేది జనాల మైండ్లో క్రియేట్ చేయాలి, షర్మిలమ్మని బలహీనపరచాలి. వాస్తవానికి ఏం జరిగింది అసలు, అక్కడ జరిగిన సీన్ ఏంటి? నిజంగా షర్మిలమ్మకి హ్యాట్సాప్ చెప్తున్నానండి నేనైతే. నిజంగా మరి ఆవిడ కూడా రాజశేఖర రెడ్డి బిడ్డే కాబట్టి చూడొచ్చు. ఇక పైన వచ్చాడు అన్న, అన్న వచ్చి జస్ట్ ఇలా బొకే ఇచ్చినట్టు ఇచ్చి ఫోటోకు పిలిచేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి ఇద్దరికి గొడవ, మాటలు లేవు. మాటలు లేనప్పుడు అయినా వెళ్ళాల్సి వస్తుంది ఒక్కోసారి. వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాం, వెళ్ళి ఏదో ఇచ్చామా, ఒకటిన్నర నిమిషం ఉన్నాడంట అంతే. కేవలం ఇదేంటి, సొంత మేనల్లుడి నిశ్చితార్థానికి వెళ్ళి ఒకటిన్నర నిమిషం ఉంటాడా? ఒకటిన్నర నిమిషంలో వెళ్ళి ఓకే వెళ్ళాడు, ముభావంగా ఇచ్చాడు, వెళ్ళిపోవాలి. కానీ అలా కదా అన్న పిలిచేస్తున్నాడు ఫోటోకి, కమాన్ రండి ఫోటో తీసుకుందాం రండి, ఆ ఫోటోని నేను ఇప్పుడు ప్రచారం చేసుకోవాలి, మనందరం ఒకటే, మీరు కూడా నాతో కలిపి మీరందరం మోసగాళ్ళని నేను బయట ప్రపంచాన్ని నమ్మించాలి, కమాన్ రండి ఫోటోకి రండి. ఎవరైనా పిలుస్తారండి అలాగా?
ఒక సీఎం వచ్చారు, ఒక గెస్ట్ వచ్చారు, వాళ్ళకి నచ్చి వాళ్ళకి వాళ్ళు రావాలి కానీ ఫోటో పని ఈయనకేటి? ఆయన ఫోటోతో పని ఏంటి అది చెప్పండి నాకు. ఇప్పుడు ఒకవేళ ఆ ఫంక్షన్ వాళ్ళు అనుకోండి, వాళ్ళు ఫోటో కోరుకున్నారంటే అర్థం ఉంది, ఆ సీఎం గారితో ఫోటో ఉంటుంది, లేదా మా జగనన్నతో మాకు ఫోటో కావాలి, ఆల్బంలో ఫోటో ఉంటుంది కాబట్టి అన్న జగనన్న ఫోటో తీసుకుందాం ఉండు అని వాళ్ళు రావాలి. అంతేగాని చీఫ్ గెస్టే ఫోటో అడుక్కోవడం ఏంటండి? అర్థం కావట్లేదు మీకు ఇంకానే. ఆ ఫోటోతో మొత్తం షర్మిలమ్మ బతుకు మొత్తానికి రోడ్డుకి ఇచ్చేది అనమాట. నిజంగా షర్మిలమ్మ గాని వచ్చి ఉంటే. కానీ ఆవిడ కూడా రాజశేఖర రెడ్డి గారు బిడ్డ కదండి, ఆవిడ కూడా పౌరుషం జాస్తి, అందుకని చచ్చినా రాలేదండి. మూడు సార్లు పిలిచాడు, సమస్య లేదు నేను అసలు రాను, నేను కానీ వచ్చానంటే ఆ ఫోటో నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదేటి, ఇప్పుడు దాకా నన్ను తిట్టించింది చాలదేటి, మళ్ళీ ఇప్పుడు ఫోటో కూడా తీసి ఆ షర్మిల కూడా మోసగత్తే అన్నతోటే ఉంటుంది, ఎక్కడ డ్రామాలు ఆడినాకు వచ్చిందని నన్ను తిట్టిస్తావు నాకు తెలీదా, నేను రాను అసలు పోతుంది. అది అక్కడ జరిగిన సీను. దాన్ని ఓ పక్కన అలాగే ఓ పక్కన రెండు రకాల ప్రచారాలు. బాబా బాబా ఏం రాజకీయం చేస్తున్నారన్న మీరు? చూడండి అన్న పిలుస్తాడు చూడండి ఫోటోకి, అసలు అదిగో రా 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 ఫోటో తీస్తుందా, అదా అదా పాపం అనిల్ అన్న వెళ్ళిపోయాడు పాపం, మగవాడు ఎక్కువ కదా, కానీ శరీరంలో మాగాగా ఎక్కడ పోతున్నావు నువ్వు, ఆగా అలాగా ఎక్కడికి ఫోటో తీస్తావు, ఆ ఫోటో తీస్తే ఏం చేస్తాడో తెలియదు నీకు, ఆగా అన్నది. ఆగంటే ఆగిపోయాడు. అదే శరీరంలో ఇక్కడ చూడండి పవన్ కళ్యాణ్ గారితో ఆయన్ని పక్కన నిలబెట్టుకు, ఇగో వీళ్ళిద్దరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పక్కన నిలబెట్టి తీసుకుంది ఫోటో. ఆవిడ వెళ్ళిన వాళ్ళు అందరితో అలా లేదు. అని జగన్ గారు చేసిన అవమానం ఒక ఆడకూతురుగా మర్చిపోద్దండి. తండ్రి వారసత్వం ఇవ్వకపోగా, తండ్రి ఇచ్చిన ఆస్తి ఇవ్వకపోగా ఆవిడ్ని బ్యాడ్ చేసేయటానికి పాపం ఆవిడ జీవితం ఆవిడ చూసుకుంటుంది. నాకు రే బాబు వైసీపీలో నాకు వాటా నాకు పంచు, వైసీపీలో నాకు అధికార ప్రతినిధి, లేకపోతే వైసీపీలో నన్ను వర్కింగ్ ప్రెసిడెంట్ చేయని అడిగిందా? అడగలేదు. పోనీ ఓకే నువ్వు చేసుకున్నావు చేసుకో, సరే నా రాజకీయ ప్రస్థానం నేను చూసుకుంటాను, నా ప్రయత్నాలు నేను చేసుకుంటానని తనకు తానుగా చేసుకుని ఓ నేషనల్ పార్టీకి ఒక రాష్ట్ర అధ్యక్షురాలు అయింది. మరి అప్పుడు కూడా ఎడితే ఎలాగండి? అప్పుడు కూడా ఆవిడని ఇంకా ఇంకా తొక్కేద్దాం, ఇంకా నాశనం చేద్దాం అంటే ఎలాగా? కరెక్ట్ కాదే ఇది. అబ్బే చూడండి చక్కగా ఎలా నవ్వుతుంది చూడండి, నవ్వుతుంది, పలకరిస్తుంది, నమస్కారం పెడుతుంది, ఫోటోలు తీయించుకుంది. కానీ ఇక్కడ మాత్రం అన్నీ అంత బతిలాడాడు పాపం పెట్టాడు. అయితే మంచి స్కెచ్లో వచ్చాడు అన్న, అయితే ఏం అమాయకంగా రాలేదు అక్కడికి. ఒక్కసారి కనుక అక్కడ ఫోటో పడి ఉంటే ఏమీ లేనిదే ఇలాగెళ్ళి ఇలా ఇలా అన్నదాన్నే ఫోటో ఉండండి, ఆ వీడియో కూడా చూపుతాను. అది ఎంత షార్ట్ గ్యాప్లో లాగారో ఆ ఫోటో మతిపోతుంది నిజంగా మనం అది చూస్తే. ఇది కాదు, ఉండండి ఒక్కసారి ఉండండి. ఇదే ఇలా ప్రచార పిచ్చి ఏ స్థాయిలో ఉందో అని ఎన్నిసార్లు వెళ్తావు అన్నా, వాళ్ళు రావట్లేదు కదా నువ్వు వదిలే అన్న, చేయని పడుతుంది.
ఎక్కడో ఉంటాడండి నాన్న, జాగ్రత్తగా చూడండి. లేదు లేదు అప్పుడే వచ్చేసాడు ఇక్కడికి, ఇద్దరు కూడా కాదు. రే ఆ వీడియో మనం కరెక్ట్గా పెట్టుకుని ఉంటే సరిపోతే టైం వేస్ట్ అవుతుంది. ఇది ఇదే జాగ్రత్తగా చూడండి వీడియో, ఎంత గ్యాప్లో ఫోటో లాగారు మీకు అర్థమవుతుంది. అలా వచ్చాడు, నమస్కారం పెట్టాడు అన్న, నడుచుకుంటూ వచ్చాడు, అందరికీ నమస్కారం, నవ్వు రాకపోయినా నవ్వుతూ పెట్టాడు. పోనీ ఎవరో ఓ చెల్లి అదిగోండి అంతే, జస్ట్ ఇలా రన్నింగ్లో వెళ్తూ వెళ్తూ ఇలాగ అన్నాడు. దాన్ని ఫోటో తీసి పిక్ ఆఫ్ the day అంట. అబ్బా వైసీపీ సోషల్ మీడియా ఇది మెయిన్ పేజీలో ఎట్టేసుకున్నారు ఇది. అలా అలా అనుకుని వెళ్ళిపోయాడు అంతే. అదిగో అంతే, సెకండ్లో పదో వంతు సమయం కూడా లేదు. కానీ ఆ ఫోటోనే తీసుకుని అన్న ఇంత ప్రచారానికి వాడుకుంటున్నాడంటే మరి నిజంగా షర్మిల పిలిచాం కదా, పోనీ వచ్చాడు కదా, సరే వెళ్ళి రెండు ఫోటోలు తీసుకుందాం కనుక వచ్చి ఆ ఫోటోలు తీసుకుని ఉంటే ఏంటి పరిస్థితి? షర్మిలమ్మ తోపు. నిజంగా కరెక్ట్గా ఈయన ప్లాన్ని స్ట్రాటజీని కరెక్ట్గా అర్థం చేసుకుంది కాబట్టి ఆవిడ అక్కడికి వెళ్ళి ఆ ఫోటోలు దిగలేదు. ఆ ఫోటో దిగితే ఆవిడ జీవితాన్ని ఆ ఫోటోతో మొత్తం నేలమట్టం చేసేది అన్న. అయితే అది స్కెచ్. ఇప్పుడు పట్టించుకోలేదు కాబట్టి పట్టించుకోలేదు అనేది కూడా సింపతి టెక్నిక్. పిలిచి కూడా పట్టించుకోలేదు, అయ్యో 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 బిడ్డండి, సొంత చెల్లె పట్టించుకోలేదు చూడండి, ఫోటో తీద్దాం మూడు సార్లు రమ్మన్నాడు అయినా కూడా రాలేదండి అని ప్రచారం చేస్తున్నారు. మరి అంతకుముందు చేసిన అవమానాలు, అంతకుముందు తిట్టించిన తిట్లు అయినా గాలిపోయినట్టే. ఇది ఇదొక స్ట్రాటజీ. ఇక రెండో స్ట్రాటజీ విషయంలోకి వద్దారండి. జూనియర్ ఎన్టీఆర్ గారిని అవమానించారట, ఆయన ఫ్లెక్స్లు తీసేయమని బాలయ్యబాబు అన్నాడట. అందుకని ఈ వైసీపీ పేజ్లోనే ఉండండి, ఎవరో కానీ మాట్లాడుతున్నారు, జస్ట్ వెయిట్.